ఏపీని వర్షాలు వీడటం లేదు. వరుస అల్పపీడనాలు ఏర్పడుతుండటంతో కోస్తా జిల్లాలకు వర్షముప్పు తొలగటం లేదు. తాజాగా నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతుంది. ప్రస్తుతం ఇది ఉత్తర దిశగా ప్రయాణిస్తుంది. ఈ ప్రభావంతో రానున్న నలభై ఎనిమిది గంటల్లో భారీ వర్షాలతో పాటుగా గంటకు ముప్పై ఐదు నుండి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ తెలిపింది. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా రూపాంతరం చెంది కోస్తా తీరం వైపు దూసుకువస్తుంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వాయువ్య దిశగా పయనిస్తూ ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరాల వైపు మళ్లుతుంది. తర్వాత కోస్తా తీరం వెంబడి కదులుతుంది. దీని ప్రభావంతో శుక్రవారం వరకు ఏపీ, తమిళనాడు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని ఐఎండీ తెలిపింది. విజయనగరం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. అదేవిధంగా శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. గురువారం నుంచి మత్స్యకారులు వేటకు వెళ్లరాదని విశాఖ వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక శుక్రవారం పార్వతీపురం, శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు పడతాయని అంచనా వేస్తున్నారు. సముద్రం అలజడిగా మారిన నేపథ్యంలో ఆదివారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. అల్పపీడన ప్రభావంతో ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం ఇప్పటికే అల్లకల్లోలంగా మారింది. కెరటాల ఉధృతికి కోనపేటలో పదిహేను ఇళ్లు నేలమట్టమయ్యాయి. ఈ అల్పపీడనం తుఫానుగా బలపడేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో అనేక చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు.